యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. తులారాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తులారాశి వారికి చతుర్థ స్థానంలో బుధ, కుజ, రవి, శుక్ర నాలుగు గ్రహాలు సంచారం చేస్తున్నాయి. ఇవి నెలంతా పూర్తిగా చేయటం లేదు. అక్కడ సంచారం నాలుగో స్థానం అయినటువంటి సుఖస్థానంలో పూర్తిగా చేయటం లేదు. తదుపరి కొద్ది రోజులు గడిచిన తర్వాత అవి సంక్రమణం చెంది కుంభరాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాయి. అంటే ఈ నాలుగు గ్రహాలు బుధ, కుజ, రవి, శుక్ర నాలుగు గ్రహాలు రెండు రాసుల్లో ఈ నెలంతా సంచారం చేస్తున్నాయి. రెండు చోట్ల ఒకే రకమైనటువంటి ఫలితములను ఇవ్వజాలవు. ఈ నాలుగు గ్రహాలే కాకుండా పంచమ స్థానంలో పూర్తిగా నెల రోజులుగా ఉన్నటువంటి రాహుగ్రహం ఉన్నది ముందు నుంచి, అది దాని గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తులారాశి వారికి చతుర్థ స్థానంలో బుధుడు ఒక నాలుగు రోజులు మాత్రం సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ఇరవై ఐదవ ఇరవై ఐదు రోజులు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ బుధుడు చతుర్థ స్థానంలో సంచారం చేసే మూడు రోజులు మనకి అందరి యొక్క సహాయ సహకారాలు ఇంట్లో వారు, బయట వారు, తెలిసిన వారు, తెలియని వారు, ఇట్లా మనకి ఇంతకుముందు పరిచయం ఉన్నా లేకపోయినా కొంతమంది అట్లా అందరి యొక్క సహాయ సహకారాలు మూడు రోజులు అందుతాయి. తదుపరి ఇరవై ఐదు రోజులు అయినా మకరం నుంచి కుంభంలో ప్రవేశించారు. అక్కడ నెల రోజు ఇరవై ఐదు రోజుల పాటు ఉంటారు. ఆ ఇరవై ఐదు రోజుల్లో వారు ఇవ్వబోయే ఐదవ స్థానం కాబట్టి ఐదవ స్థానంలో బుధగ్రహము శుభ ఫలితములను గోచార రీత్యా ఇయ్యజాలరు. కాబట్టి అక్కడ ఆయన ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తారు. చదువు మీద శ్రద్ధ, అలాగే గాయాలు తగిలించుకోవటం, చెడు స్నేహాలు ఇట్లాంటి అన్నీ ఉండి సరిగా మార్కులు రాకపోవటం, ఒకవేళ గట్టిగా చదవగలిగినా కూడా చదివినా కూడా ఆ సమయానికి జ్ఞాపకం రాకపోవడం ఇత్యాది అనేక రకాలైనటువంటి అనర్థాలన్నీ పిల్లల మీద చూపిస్తూ ఉంటారు ఈ బుధుడు. ఈ విధంగా ఉంటుంది. అలాగే తదుపరి కుజుడు గురించి మనం చెప్పుకుందాం.
కుజుడు ఇరవై మూడు రోజుల పాటు చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ఐదు రోజులు, ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్నిసార్లు ఇరవై తొమ్మిది రోజులు కూడా వస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాత్రం ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే నెలకి జరుగుతున్నది. కాబట్టి ఈ కుజుడు ఇరవై మూడు రోజులు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే, అక్కడ ఆ తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అలాగే విద్య విషయంలోనూ ఇబ్బందులు ఉంటాయి. అలాగే భూమిని, గృహము, వాహనాలు, మన స్వభావం ఇత్యాది విషయాల్లో కొంచెం దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. ఇల్లు కొనాలన్నా కొనలేనటువంటి పరిస్థితి, కొన్ని ఏవేవో అడ్డంకులు ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. అలాగే ఇల్లు కొనాలన్నా అలాగే ఉంటుంది, భూములు కొనాలన్నా అలాగే ఉంటుంది, అమ్మాలన్నా కూడా అలాగే ఉంటుంది, వాహనాలు కూడా అట్లానే. మనం అది ఫస్ట్ హ్యాండ్ కావచ్చు, సెకండ్ హ్యాండ్ కావచ్చు, కొనాలన్నా ఇబ్బందులు ఉంటాయి, లేకపోతే అమ్మాలన్నా కూడా ఇబ్బందులు, సరి అయిన రేటు రాకపోవటం ఇత్యాది ఇవి ఇట్లాంటి ఇబ్బందులన్నీ కూడా కుజుని వల్ల కూడా కలుగుతూ ఉన్నాయి. అంటే చెప్పాలి అన్నట్టయితే మనకి కుజుడు పూర్తిగా మనకి ప్రతికూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నాడు. బుధుడు మాత్రం కేవలం మనకి మూడు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితం, మిగతాదంతా ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. ఇక రవిని గురించి చెప్పుకుందాం. రవి కూడా మకరంలో పదమూడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. పదమూడు రోజులు ఇక్కడ నాలుగో స్థానంలోనే సంచారం, అనుకూలమైన ఫలితములు ఇవ్వరు. ఆయన కూడా ఈ ఈ నాలుగో స్థానానికి సంబంధించినటువంటి విద్య, భూమి, గృహము, వాహనాలు వీటన్నిటిలో తల్లిగారి విషయంలో, ఆరోగ్య విషయంలో కానీ ఇటువంటి వాటిల్లో ఇబ్బంది రవి కూడా కలగజేస్తూ ఉన్నారు నాలుగో స్థానంలో. వీరికి ఈయన కూడా ఇక్కడ ఈ పదమూడు రోజులు వీరికి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, వాహన విక్రయదారులకి అనుకూలమైన ఫలితము కాదు. ఇకపోతే ఈ రవి మిగతా పదిహేను రోజులు పంచమ స్థానంలో సంచారం, అక్కడ కూడా ఆయన శుభ ఫలితములు ఇవ్వరు. కానీ నాలుగో స్థానం ఇచ్చే ఫలితాలు, స్థానంలో ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు వేరుగా ఉంటాయి. ఐదో స్థానంలో ఇచ్చే ఫలితాలు ఏంటంటే ఇక్కడ సంతానం మీద, ముఖ్యంగా చదువు మీద, వాటి దెబ్బలు గాయాలు తగిలించుకోవడం, చెడు స్నేహాలు ఇత్యాది వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, ఆయన దృష్టి పెడతారు. కాబట్టి ఈ రవి మొత్తం మీద నెల రోజులు కూడా ప్రతికూలుడే, అనుకూలుడు కాదు. ఇకపోతే మనకి శుక్రుని గురించి మనం చెప్పుకుందాం. శుక్రుడు ఐదు రోజుల పాటు చతుర్థ స్థానంలోను, తర్వాత ఇరవై మూడు రోజుల పాటు పంచమ స్థానంలోను సంచారం చేస్తున్నారు. వీరికి ఈ రెండు చోట్ల కూడా శుభ ఫలితాలే ఇవ్వబోతున్నారు శుక్రుడు శుక్రుడు మనకి ఈ తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు వస్తున్నాయి అన్నట్టయితే నాలుగో స్థానంలో ఉండగా శుక్రుడు తల్లిగారు ఆరోగ్యం బాగుండటం, బుద్ధి, అదే వాహనాలు, గృహాలు ఇట్లాంటి వాటిల్లో అన్నింటిలో కూడా ఆయన మనకు అనుకూలమైన అమ్మాలన్నా అమ్మగలుగుతాం, కొనాలన్నా కొనగలుగుతాం, వాటి వల్ల సుఖాన్ని కూడా పొందగలుగుతాం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి శుక్రుడు ఐదు రోజుల్లో కల్పిస్తే తదుపరి ఆయన కూడా సంక్రమణం చెంది కుంభంలోకి ప్రవేశించి అక్కడ ఇరవై మూడు రోజుల పాటు శుక్రుడు ఉంటున్నారు. ఈ ఐదవ స్థానంలో ఉన్నప్పుడు చక్కగా పిల్లలు ఆరోగ్య విషయంలో కానీ, అలాగే సం సంతానం చదువు విషయంలో కానీ, బుద్ధి బలం విషయంలో కానీ, స్నేహాలు మంచి స్నేహాలు చేయటం కానీ, మనం ఊహించని కంటే కన్న తల్లిదండ్రులు ఏదైతే మన పిల్లవాడు ఈ విధంగా ఉంటే బాగుంటుంది అని అనుకుంటారో అంతకంటే కూడా వాళ్ళు బా మంచిగా రాణించేటువంటి అవకాశం శుక్ర భగవానుడు కల్పిస్తున్నాడు. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి బుధ, కుజ, రవి, శుక్రుల్లో శుక్రుడు మాత్రం పూర్తిగా రెండు రాసుల్లోనూ కూడా శుభప్రదం, అంటే నెల రోజులు పూర్తి అనుకూలుడు. అలాగే పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం ఈ ముందు నుంచి జరుగుతూ ఉన్నది. ఇక్కడ రాహు పంచమ స్థానంలో ఉండడం, ఈయన కూడా పిల్లల యొక్క సంతానం యొక్క సంతతి ఇదే విద్య మీద, భూమి, గృహము, వాహనాలు ఇత్యాది విషయాలన్నింటిలో ఆయన కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటారు ఎవరికి? తులారాశి వారిని. ఇకపోతే ఆరవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం. ఈ ఆరవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా మహాభాగ్యమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అలాగే అప్పులుంటే తీర్చేయగలుగుతాము, లేదా అప్పు కావాల్సి వచ్చింది మనం అప్పు దొరుకుతుంది, అది బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు. తద్వారా మొత్తం మీద ఏంటంటే ఈ శని భగవానుడు ఆరవ స్థానంలో ఉండి ధనానికి లోటు రానివ్వరు. అప్పు తీర్చేయాలన్నా తీర్చగలుగుతాం, తీసుకోవాలన్నా తీసుకోగలుగుతాం, సద్వినియోగం కూడా అవుతుంది. ఆ విధంగా ధనానికి లోటు రాకుండాను ఆరోగ్య విషయంలోనూ చాలా మంచి సహాయ సహకారాలు శని భగవానుడు అందిస్తూ ఉన్నారు. ఇకపోతే గురువు భాగ్యస్థానంలో గురు సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో గురు సంచారం కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తారు. భాగ్యస్థానం అనేటప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, తండ్రి గారి ఆరోగ్య విషయంలో బాగుంటుంది, గుళ్ళు గోపురాలు తిరగలుగుతాము. భాగ్యము అనేదానికి నిర్వచనం వీరు చెప్పినవి కొన్నే ఉన్నాయి, కానీ మరి చాలా భాగ్యాలు. అది భావాద్భావం తీసుకుంటే పిల్లల విషయంలో మంచిగా ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు పొద్దుటే లేచి తల్లిదండ్రులు చూడగలగటం ఒక అదృష్టం, వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకోవడం అదృష్టం, మంచి మాట మాట్లాడడం అదృష్టం, మంచి ఇల్లు ఉండటం అదృష్టం, మంచి వాహనం ఉండడం అదృష్టం, మంచి స్నేహితులు ఉండడం అదృష్టం. ఈ విధంగా అనేక రకాలైనటువంటి అదృష్టాలు మనిషిని బాగుంటూ కలగజేస్తూ ఉంటారు. గురు మా గురువు ఇక్కడ భాగ్యస్థానంలో ఉండి ఈ మనకి ఇన్ని సుఖాలు సౌఖ్యాలు కలుగజేస్తూ ఉన్నారు. ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం ఇది కూడా చాలా అద్భుతం అండి. లాభస్థానంలో ఉండటం వల్ల, ఏకాదశి అంటే లాభస్థానం, దీనికి మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. ఏకాదశి స్థానంలో ఉన్నటువంటి గ్రహాలకి గణితం కూడా అక్కర్లేదండి. ఏ గ్రహం ఉన్నా చాలా మంచిది. ఈ తొమ్మిది గ్రహాలలో ఏ గ్రహమనా తీసుకోండి, ఖచ్చితంగా మంచిదే. కాబట్టి ఈ కేతు ఇక్కడ ఉండడం ద్వారా ధనానికి లోటు ఉండదు, ఇంట్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారానికి లోటు ఉండదు. వ్యవహారం ఏదైనా మొదలుపెట్టినా అందులో మీకు అడ్డు లేకుండా నడుస్తుంది. ఆల్రెడీ మొదలుపెట్టినట్టు వ్యవహారం ఉంది, దాన్ని మరింత మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. ఈ విధంగా లాభస్థానంలో ఉన్నటువంటి కేతు కూడా పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించడం ద్వారా ఇక్కడ తులారాశి వారికి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే శుక్రుడు పూర్తి శుభుడు ఏమండి, అట్లాగే శని భగవానుడు పూర్తి శుభుడు, గురువు గారు పూర్తి శుభుడు, కేతు పూర్తి శుభుడు. అంటే నాలుగు గ్రహాల యొక్క పూర్తి సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. అందుచేత ఇది మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే సగాని సగం గ్రహాలు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తులారాశి వారికి బాగుందని చెప్పుకోవచ్చు. ఎంత బాగున్నా కొన్ని గ్రహాల ప్రతికూలత ఉండనే ఉంటుంది. వాటికి మనం ప్రతి రోజు చెప్పుకుంటున్నట్టుగానే వాటిని ప్రతిరోజు ఆరాధించడం చేయండి. అలాగే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఏమైనా ఉన్నట్టయితే ఈ మహాశివరాత్రి అనేటటువంటి దాన్ని ఆ రోజున శివ దర్శనం చేసుకుని గ్రహాల గురించి కూడా చెప్పుకొని ఈ దోషాలు పోగొట్టు స్వామి అని చెప్పేసి స్వామిని ప్రార్థించి ఒక చెంబుని నెత్తిన పోయింది, కొంచెము ఒక మారేడుదలను ఆయన పెట్టి కొబ్బరికాయ వాటి సమర్పించుకోండి. మీ భక్తిని ఏ విధంగా మీరు ప్రదర్శించాలనుకున్నారో ఆ విధంగా ప్రదర్శించుకోండి. చాలా చాలా ఈ నవగ్రహాల యొక్క దోషాలు తొలగి సర్వశుభాలు చేకూరుతాయి. శుభం భూయాత్.